ఉట్టించినట్టు వీళ్ళే దేవుని కాపాడుతున్నట్టు పిల్ల నేను అనేదల్లా ఒకటే ఇట్లాంటి చిల్లరగాలు ఎప్పుడు ఉంటారు ఈ చిల్లరగాలను పట్టించుకోవాల్సిన పని లేదు మన పని మనం చేసుకుంటూ ముట్టుకు పోదాం ఈ చిల్లరగాలను ఆ చిల్లర పార్టీని పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం తప్పకుండా పదేళ్ళు పని చేసిన తర్వాత పదేళ్ళు పని చేసిన తర్వాత పదేళ్ళు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి రాముడు మర్యాద పురుషుడు అందరినీ ఉక్లం రాముడు రాజధర్మం పాటించమన్నాడు గుజరాత్ ఒక తీరిగా చూసే గుజరాత్ ఒక తీరిగా చూస్తాడు తెలంగాణను ఇంకో తిరిగి చూస్తాడు గుజరాత్కేమో వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు బిడ్డ పైసీయడు ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇయ్యడు ఒక స్కూల్ కట్టాడు ఒక గుడి కూడా తెలంగాణలో పైసీ కానీ ఓట్లు మాత్రం కావాలి అందుకే ఆలోచి ఆలోచించమని కోరుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా దయచేసి దేవుని పేరు చెప్పుకొని దేవుని పేరు చెప్పుకొని అదాని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అదానికి అంపానీలకు తొత్తులైన వాళ్ళను పట్టించుకోకండి పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండంగా ఆత్రం సక్కు గారిని గెలిపించి పార్లమెంటుకు పంపండి ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తూ మరొకసారి పేరు పేరున బ్యాన్సాలో పెద్ద ఎత్తున హాజరైన మా అన్నదమ్ముళ్లకు అక్కా అదే అదేవిధంగా మా బిఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ వీళ్ళే కాపాడుతున్నట్టు పిల్ల నేను అనేదాల్లో ఒకటే ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఎప్పుడు ఉంటారు ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు మన పని మనం ఈ చిల్లరగాళ్ళను ఆ చిల్లర పార్టీని పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం తప్పకుండా పదేండ్లు చేసిన తర్వాత పదేళ్ళు చేసిన తర్వాత పదేండ్లు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాళ్ళేమని రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి రాముడు మర్యాద పురుషుడు అందరినీ ఉత్లింగమన్నాడు రాముడు రాజధర్మం పాటించమన్నాడు గుజరాత్ ఒక తీరిగా చూసి ఎట్టాడు గుజరాత్ ఒక తిరిగా చూస్తాడు తెలంగాణను ఇంకో తిరిగి చూస్తాడు గుజరాత్ కేమో వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు బిడ్డ పైసీయడు ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇయ్యాడు ఒక స్కూల్ కట్టాడు ఒక గుడి కూడా తెలంగాణలో పైసీయడు కానీ ఓట్లు మాత్రం కావాలి అందుకే ఆలోచి ఆలోచించమని కోరుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా దయచేసి దేవుని పేరు చెప్పుకొని దేవుని పేరు చెప్పుకొని అదానికి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అదానికి అంపానీలకు తొత్తులైన వాళ్ళను పట్టించుకోకండి పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండంగా ఆద్రం సక్కు గారిని గెలిపించి పార్లమెంటుకు పంపండి ఇట్లాంటి పనులు ఉంటారనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తూ మరొకసారి పేరు పేరున బ్యాన్సాలో పెద్ద ఎత్తున హాజరైన మా అన్నదమ్ములకు అక్క అదే అదేవిధంగా మా బిఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ